శివయ్య సకుటుంబ సపరివారంగా మనల్ని అందరినీ కాపాడాలని కోరుకుంటూ, అందరి జీవితాలు మంచిగా ఉండాలని కోరుకుంటూ, శ్రీశైల భ్రమరాంబ అమ్మవారు శక్తిపీఠము, స్వామివారు జ్యోతిర్లింగము మల్లికార్జున స్వామి మన తెలుగు రాష్ట్రాలలో ఏకైక పుణ్యక్షేత్రం అండి ఇది. జ్యోతిర్లింగము శక్తిపీఠము కలిసి ఉన్న పుణ్యక్షేత్రము మన ఆంధ్ర రాష్ట్రంలో ఉండడం మనం చేసుకున్న పుణ్యము. చాలా దగ్గరగా శక్తిపీఠము జ్యోతిర్లింగం ఉండే క్షేత్రం మహాపుణ్యక్షేత్రము శ్రీశైలము. శ్రీశైల భ్రమరాంబ అమ్మ ప్రకృతి స్వరూపిణి అయిన పరాశక్తిగా ఉండి సగుణ కర్మలను బట్టి అనేక విధాలుగా కనపడుతుంది. ఈ మహాశక్తి జగద్రక్షణ కోసం అనేక అవతారాలు ఎత్తుతూ ఉంటుంది. ఈమె పీఠాలు అనంతాలై అందులో ముఖ్యమైనవి అష్టాదశ శక్తి పీఠాలు. వాటిలో సర్వోత్తమమైన పీఠంగా భ్రమరాంబ పీఠం పెద్దలు చెప్తారు. శ్రీశైల శిఖరం దృష్ట్వా పునర్జన్మ న విద్యతే. శ్రీశైల శిఖరాన్ని దర్శిస్తేనే పునర్జన్మ ఉండదని పెద్దలు చెప్తారు. శ్రీశైలం చాలా పురాతనమైన క్షేత్రం. అక్కడ జ్యోతిర్లింగాలలో ఒకటైన మల్లికార్జున స్వామి, అష్టాదశ శక్తి పీఠాలలో ఒకటైన భ్రమరాంబాదేవి ఒకే ఆవరణలో కొలువై ఉండటం విశేషం. వాస్తవానికి ఈ ఆలయాలు చాలా పురాతనమైనప్పటికీ శ్రీశైల స్థల పురాణాన్ని బట్టి మల్లికార్జున స్వామి ఆలయం 10వ శతాబ్దం నాటిదని, భ్రమరాంబ ఆలయం 16వ శతాబ్దందని స్థల పురాణం చెప్తూ ఉంది. కుమారస్వామి తల్లిదండ్రుల మీద కోపించి ఇక్కడికి వచ్చి చేరిన క్రౌంచ పర్వతమే ఇప్పటి శ్రీశైలం. శ్రీగిరి అని కూడా అంటారు. కుమారుణ్ణి చూడటానికి ఇప్పటికీ అమావాస్య నాడు శివుడు, పౌర్ణమి నాడు పార్వతి అమ్మ ఇక్కడికి వస్తారని పెద్దలు చెప్తారు. దీనిని బట్టి ఉమ ఇక్కడ అనాది దేవత అని చెప్పవచ్చు. దానికి నిదర్శనంగా మల్లికార్జున ఆలయానికి పక్కన ఉత్తరాన ఉమాదేవి ఆలయం కూడా ఉంది. సంగమేశ్వరంలో మరణించిన సతీదేవి ఉమామహేశ్వరంలో తపస్సు చేసి అర్ధనారీశ్వరిగా రూపొందింది. అరుణాసురుని సంహరించిన తర్వాత భ్రమరాంబ దేవతల కోరిక మేరకు తనకు శ్రీశైలం నివాసయోగ్యమని తలచి ఇక్కడకు తనంతట తానుగా వచ్చి వెలిసింది.
ఈ కథ వైవస్వత మన్వంతరంలో జరిగింది. దీనిని బట్టి అరుణాసుర వధ 20వ వైవస్వత మన్వంతరంలో జరిగిందని మార్కండేయ పురాణం ఆధారంగా నిర్ణయించారు పెద్దలు. అయితే అంతకుముందు ఏనాడో ఈ క్షేత్రం వెలిసి ఉంది. ఆనాడు అర్ధనారీశ్వరి దేవియే మహాశక్తిగా క్షేత్రదేవతగా మల్లికార్జునుతో పాటు వెలసి ఉంది. దానికి నిదర్శనంగా అర్ధనారీశ్వర దేవాలయం మల్లికార్జున దేవాలయానికి పక్కనే ఉంది. అంతేకాదు, అర్ధనారీశ్వరీ దేవియే మహాదేవి అయినట్లు, క్షేత్రదేవత అయినట్లు శ్రీశైల మహాసంకల్పం కూడా అర్ధనారీశ్వరీ భ్రమరాంబ భ్రమరా పరమేశ్వరి ముఖ్య దశకోటి మహాశక్తి స్థానానాం అనడంతో నిరూపితమవుతుంది. మరొక విషయం, పార్వతికి శంకరుడు భ్రమరాంబ చరిత్రను వివరించాడు. అందువల్ల సౌవర్ణ మన్వంతరం నాటికి భ్రమరాంబ అరుణాసురుని చంపలేదు. అప్పటికి అతడు పుట్టనే లేదు. కాబట్టి ఆమె చంపుతాను అని మాత్రమే అన్నది. ఎందుకంటే శుంభ నిశుంభల సంహారం, మహిషాసుర వధ అయిన తరువాత భ్రమరాంబ అరుణాసురుని చంపింది. మహిషాసురుడు 3 కల్పాలలో 3 మార్లు జన్మించి 3 సార్లు దేవిచే సంహరించబడ్డాడు. కాబట్టి వీటన్నింటికీ భ్రమరాంబ అవతారాలుగా శ్రీశైలఖండం వర్ణించింది. కాళికా పురాణాన్ని బట్టి మొదటి అవతారంలో ఈమె ఉగ్రచండ 18 చేతులతో సంహరించింది. రెండవ సృష్టిలో అమ్మవారు దుర్గ 8 చేతులతో అవతరించింది. మూడవ సృష్టిలో ఈమె అమ్మవారు మహిషాసురుని వాహనంగా చేసుకుని అనుగ్రహించింది. అందుకే శ్రీశైలంలో ఉన్న భ్రమరాంబ మూల విరాట్టు మహిషాసుర వాహనగా 8 చేతులతో ఉన్న దుర్గా స్వరూపం. అరుణాసురుని హిమవంతంలో భ్రామరీ రూపంతో సంహరించింది. దేవతలు ఆ ఉగ్ర రూపాన్ని చూడలేక అంతకుముందు సాక్షాత్కరించిన దివ్య రూపాన్ని దర్శించవలసిందని కోరారు. అందుకే అమ్మ మహిషాసుర వాహనయ్యి దుర్గా రూపంలో శ్రీశైలంలో వెలిసి ఉంది. ఈ రూపాలే అమ్మవారి ఆలయంలో ముఖద్వారం, దేవాలయం ఉత్తర దక్షిణ ద్వారాల దగ్గర సాక్షాత్కరిస్తాయి. కాళికా పురాణాన్ని బట్టి మహిషాసుర వధ స్వయంభువ మన్వంతరంలో జరిగినట్లు తెలుస్తుంది. శివుడు కృతయుగంలో భ్రమరాంబ చరిత్రను చెప్పాడు. వ్యాసుడు శ్రీశైల ఖండాన్ని మల్లికార్జునునికి సమర్పించడం నేటి ద్వాపరయుగంలో జరిగింది. కాబట్టి శ్రీశైల క్షేత్రం చాలా ప్రాచీనమైందని, 1900 కోట్ల సంవత్సరాలకు పైబడి ఉందని శ్రీశైల క్షేత్రం పెద్దలు చెప్తారు. భ్రమరాంబ ప్రకృతి రూపిణి అయిన పరాశక్తిగా ఉండి సగుణ కర్మలను బట్టి అనేక విధాలుగా కనబడుతుంది. ఈ మహాశక్తి జగద్రక్షణ కోసం నటిలాగా అనేక అవతారాలు ఎత్తుతూ ఉంటుంది. ఇయమేకాపి నానాత్వం యాతి స్వగుణకర్మభిః నామభిశ్చ నటీ వ్యూర్యాం భూమికా వైభవైర్నవైః. శ్రీశైలఖండం ఇలా చెప్తుంది. అమ్మ పీఠాలు అనంతాలై అందులో ముఖ్యమైనవి అష్టాదశ శక్తి పీఠాలు. వాటిలో సర్వోత్తమమైనది భ్రమరాంబ పీఠం. ఏతత్ సర్వోత్తమం శ్రీగిరే రగ్రమస్తకం అని శ్రీశైలఖండంలో చెప్తారు 14వ అధ్యాయంలో. భ్రమరాంబ అరుణాసురుని సంహరించినట్లు శ్రీశైలఖండం నిరూపిస్తూ ఉంది. అలాగే కన్నడ కథ కూడా ఒకటి ప్రచారంలో ఉంది. భ్రమరాంబ మహిషుర అనే మహారాజు కుమార్తె. ఆమె మహాశివభక్తురాలు. ఆమె కలలో శివుని అందచందాలను చూసి వరించి చివరకు శ్రీశైలం చేరినట్లు, ఒకరినొకరు శపించుకొని మల్లికార్జునుడు స్వామి లింగంగాను, భ్రమరాంబ అంబ శక్తిగా రూపొందినట్లు చెప్పబడుతుంది. ఇది శ్రీశైలంలో జరుగుతున్న బలులు, అనాచారం మొదలైన విషయాలను బట్టి ఏర్పడిన ప్రాంతీయ గాథ మాత్రమే. అదేవిధంగా చంద్రవతి అనే ఒక భక్తురాలు భ్రమరాంబగా అయిందని మరొక ప్రాంతీయ గాథ కూడా వినపడుతుంది. అది కూడా సత్యం కాదని చెప్తారు. పుక్కిటి పురాణమే అని పెద్దలు చెప్తారు. అష్టాదశ శక్తి పీఠాలలో భ్రమరాంబ ఆరవ పీఠం. లంకాయాం శాంకరీదేవి కామాక్షి కాంచీపురి ప్రత్యున్మే శృంఖలాదేవి చాముండా క్రౌంచపట్నే అలంపురే జోగులాంబ శ్రీశైలే భ్రమరాంబిక. అరుణాసురుని సంహరించడానికి ఆదిశక్తి భ్రమర రూపం దాల్చి ఆ అసురుని చంపడం వల్ల అమ్మవారికి భ్రమరాంబ అనే పేరు సార్థకమైంది అని పెద్దలు చెప్తారు. దేవతల కోరిక మేరకు అరుణాసురుని హిమవంతంలో సంహరించిన శ్రీశైలంలో ఆ జగన్మాత వెలిసింది. అందుకే ఈ మధ్య వరకు అమ్మవారి ఆలయం వెనక భాగంలో ఉన్న రంధ్రాల దగ్గర చెవి పెట్టి వింటే భ్రామరీనాదం వినబడేదని చెప్తారు. ఇప్పటికీ కూడా చాగంటి వారు ప్రవచనాల్లో చెప్తూ ఉంటారు, అమ్మవారి వెనక వైపు గోడకి చెవు పెట్టి వింటే భ్రామరీనాదం తప్పకుండా ఇప్పటికి కూడా వినిపిస్తుంది అని చెప్తారు. వెళ్ళినప్పుడు మీరు కూడా చూడండి. అరుణాసురుని సంహరించడానికి ముందే అమ్మ మధుకైటభులను, మహిషాసురుని, శుంభ నిశుంభులను, చండ ముండాసురులను సంహరించింది. పంచవింశతి శక్తిపీఠాలను స్మరించే సందర్భంలో భుజద్వయంలో శ్రీపీఠాన్ని అంటే శ్రీశైలాన్ని స్మరించాలని చెప్పబడి ఉంది. భ్రువరుజ్జయినీం వక్తే ప్రయాగం హృదయే పునః వారణాసీం స్కందయుగే శ్రీపీఠం విరజం గలే. బృహన్నీల తంత్రంలో 51 శక్తి పీఠాల పేర్లు చెప్పే సందర్భంలో ఆయా పీఠాలలో ఉండే దేవతలను కూడా చెప్పడం జరిగింది. అక్కడ శ్రీశైలంలో ఉండే దేవతను గూర్చి చెబుతూ శ్రీశైలే శివవల్లభ దేవత స్వర్గలక్ష్మి అని పేర్కొనబడిందని పెద్దలు చెప్తారు. అయితే శివచరిత్రలో చెప్పబడిన 51 పీఠాల పేర్లతో పాటు 26 ఉపపీఠాలు చెప్పబడినాయి. ఈ సందర్భంలో శ్రీశైలంలో అమ్మవారి గ్రీవాంశ పడినట్లు అక్కడి దేవి పేరు సర్వేశ్వరి అని చెప్పబడి ఉంది. అలాగే బృహన్నీల తంత్రంలో 5వ పటలంలో సిద్ధప్రదస్థానాలుగా కొన్ని పీఠాలు చెప్పబడ్డాయి. పెద్దల కాలంలో శ్రీశైలం శ్రీగిరిగాను పిలువబడింది. ఇక్కడ ఉండే అమ్మవారు శాంకరీదేవి శక్తి అని పెద్దలు చెప్తారు. స్వామి మల్లికార్జునుడు స్వామి మల్లికార్జున రూపంలో ఇక్కడ వృద్ధ మల్లికార్జున స్వామిగా కూడా వెలిసి ఉన్నాడు స్వామి. కర్నూలు జిల్లాలోని శ్రీశైలం మహాక్షేత్రం కర్నూలు జిల్లాలో ఉంది. చాలా దగ్గరగా మనందరము దర్శించుకునే తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ కల్పతరువు శ్రీశైల క్షేత్రం. స్వామివారు భ్రమరాంబ రూపం. శ్రీశైలంలో శక్తిపీఠం భ్రమరాంబాదేవిగా అనాదిగా పెద్దలు అమ్మవారిని భ్రమరాంబ రూపంలో కొలుస్తూ అమ్మ దీవెనలు అందుకుంటూ అమ్మ మనల్ని అందరినీ కరుణించి కాపాడాలని కోరుకుంటూ రవి సుధాకర వహ్నిలోచన రత్నకుండల భూషిణి ప్రమిళనమ్ముల మమ్ములేలిన భక్తజన చింతామణి అవని జనులకు కొంగు బంగారైన దైవ శిఖామణి శివుని పట్టపురాణి గుణమణి శ్రీగిరి భ్రమరాంబిక. భ్రమరాంబిక అష్టకం చదువుకొని అమ్మ కృపకు పాత్రలు కావాలని కోరుకుంటూ భ్రమరాంబిక అష్టకము ఒక శ్లోకం మాత్రమే చదివానండి, 8 ఉంటాయి, చదువుకోండి. అమ్మవారి శ్లోకం చదువుకోవడం వల్ల సకల కష్టాలు తీరిపోయి అమ్మ అనుగ్రహం తప్పక కలుగుతుంది. శివయ్య ఆశీస్సులు మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఓం నమ శివాయ. శివాయ గురువే నమః. ఓం నమ శివాయ.